హలో ఫ్రెండ్స్, నమస్తే. విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే ప్రాంతంలో కాశీపట్నం అన్న ఒక గ్రామం ఉంది. అక్కడ వారపు సంత ప్రతి బుధవారం జరుగుతుంది. మరి అక్కడికి వచ్చే చుట్టుపక్కల గిరిజన ప్రాంత ప్రజలకు మరి మహా అన్నదాన కార్యక్రమం prakruthi valley దాట్ల రాయజగపతిరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఒక్కడికి భోజనం పెట్టాలి చాలు. మన భోజనం వాడు చేస్తే వాడు ధ్యానం అవుతాడు, వాడు యోగి అవుతాడు. ఆ అన్నంలో అంత పవర్ ఉంటుంది. మనం వండితే, ఒక యోగి వండితే అదే రొట్టె అదే పప్పు ఒక కిరాతకుడు వండాడు అనుకోండి, ఎలా ఉంటుంది? ఒక మహాత్ముడు వండాడు అనుకోండి, అదే రొట్టె అదే పప్పు, కానీ ఇది అమృతము, అది విషము. కిరాతకుడు వండితే అది విషము, యోగీశ్వరుడు వండితే అదేమో పాయసము, అమృతం. ఉట్టి శాకాహారం అయితే లాభం లేదు. ఒక మాంసం తినే వధవ శాకాహారం వండితే ఏమైనా ఉంటుందా అందులో? అలాగే మనమంతా ఇంత గొప్ప యోగం, మనం ఏం చేయాలంటే మనం వండి పెట్టాలి ఎవరికైనా.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ.
అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.